దానికి ఆ మధ్యలో వాళ్ళు పెడుతుర్రా మందు. నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 17th జనవరి 2025 శుక్రవారం. ఈరోజు విడేస్తున్నా ఈ బండి TOYOTA ఇన్నోవా 2.5V version. నా మిత్రుడే, వాడే వీడియో చేస్తుండు, కువైట్లో ఉంటాడు. అయితే వాడు ఇండియాకి వచ్చేటప్పుడు మ్యారేజ్ చేసుకుంటా అన్న, మళ్ళీ నాకు తీర్థయాత్రలు తిరగడానికి బండి కావాలి అంటే డైరెక్ట్ కువైట్ నుంచి ఢిల్లీలో దిగితే అక్కడనే వీనికి బండి ఇప్పించిన. దీన్ని నేను ఢిల్లీ నుంచి వచ్చేటప్పుడు వీడియో కూడా ఉంటుంది. నేను పంజాబీ బాగులో దీనికి సంబంధించిన వీడియో కూడా చేసిన. ఒక ఇన్నోవా క్రిస్టా ఉంది, ఇది రెండు ఒకటేసారి వచ్చినాయి. ఈ బండి తీసుకొని 8-9 నెలలు అవుతుంది. నేను బండి ఈయనకి ఇచ్చినప్పుడు 95,000 రీడింగ్ ఉండే, ఇప్పుడు 1,04,700 చిల్లర రీడింగ్ ఉంది. Complete showroom track, reading tampering కాదు. ఢిల్లీలో ఒక పోలీస్ ఆఫీసర్ బండి. కావాలంటే మీకు ఇక్కడ స్టిక్కర్ ఉంది, ఇది ఢిల్లీ పోలీస్కి సంబంధించిన ఆ లోగో స్టిక్కర్, అది అక్కడ సింబల్ అట్లనే ఉంటుంది. 2015 ఐదో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 2015 ఐదో నెల రిజిస్ట్రేషన్ అయింది, 2030 ఐదో నెల వరకు జీవితకాలం ఉంటుంది. ఈ బండికి కంపెనీ నుంచి వచ్చిన అలాయ్ వీల్స్ తీసేసి sir extra fitting alloy wheels చేయించుకున్నాడు. అవి కొంచెం కాస్ట్లీ అలాయ్ వీల్స్ ఉంటాయి. వాటికి టైర్ కూడా రెగ్యులర్గా వచ్చే ఇన్నోవాల టైర్లు కాక దాని టైర్ వేరే ఉంటుంది, సైజ్ పెద్దగా ఉంటుంది. అది బండి మనకు హైట్ ఎక్కువ కనబడుతుంది. అయితే 7 సీటర్ అయితే మధ్యలో రోలో ఆ సీటు కొంచెం వెడల్పు ఉంటుంది, ముగ్గురు కూర్చునేటట్టు. 4 బకెట్ సీట్లు రావాలి, కానీ మధ్యలో రో సీటు కొంచెం పెద్దగా ఉంటుంది. ఆఫీసర్ అయినే డిఎస్పీ కాబట్టి ఆ సీట్ ఒకటి అట్లా వేయించుకున్నాడు, అది అట్లనే ఉంది, మనం కూడా చేంజ్ చేయాలి. రిజిస్ట్రేషన్ అయిపోయింది, టీజీ నెంబర్ వచ్చింది, ఫ్యాన్సీ నెంబర్ ఉంది, టోటల్ 9 వస్తుంది. 2015 ఐదో నెలలనే మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఐదో నెల రిజిస్ట్రేషన్ అయింది, 2030 వరకు జీవితకాలం ఉంటుంది. బండికి ఎలాంటి లోన్ లేదు, మీరు లోన్ కోతా అంటే లోన్ కూడా వస్తుంది. సిల్వర్ కలర్, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కావాలి. ఇంకా టైమింగ్ చైన్ ఇంకా 50,000 తిరిగేదాకా మార్చాల్సిన అవసరం లేదు. బండికి మైనస్ అంటే ఈడు మొన్న కొమరెల్లి వేములాడ వంగ అక్కడ ఏదో కని కనబడకపోతే ఇక్కడ చిన్నగా తగిలితే ఇది క్లిప్ ఇరిగిపోయింది, ఇది చేసిస్తాడు. దాని గురించి ఏం ప్రాబ్లం లేదు, అందుకే అది కూడా చెప్తున్నా. ఒకసారి బండి మొత్తం చూసుకోరి, ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా నెంబర్లు ఉన్నాయి సార్, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి, ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర 20,000, ఆయన దగ్గర 20,000 కమిషన్, అంతేనారా? ఇంకెక్కువ ఇస్తావా?
నువ్వు ఎన్ని ఇవ్వమంటే అన్ని ఇస్తా.
బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్, నేనే ఢిల్లీలో ఇప్పించిన. బండికి ఎక్కడ ఎలాంటి చిన్న డ్యామేజ్ కూడా లేదు సార్. బానెట్ నుంచి డిక్కి వరకు కంప్లీట్ ఒరిజినల్ వెహికల్. కావాలంటే మీకు ఆర్సీ కార్డ్ ఇస్తా, మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేయించుకోరు సార్. ఓకే, ఇది రీడింగ్ జెన్యున్ ఉంది, బండి జెన్యున్ అంటేనే ఇక్కడ దాకా వచ్చి బండి చూసుకోర్రి. టైమింగ్ చైన్ చేంజ్ కాలేదు, ఇంజన్కి ఎక్కడ పాన పెట్టలేదు సార్, సిల్ ఇంజన్ ఉంది, డీజిల్ బండి, మాన్యువల్. బానట్ వేసి ఢిల్లీలో ఒక పోలీస్ ఆఫీసర్ బండి, తెలంగాణ రిజిస్ట్రేషన్ అయిపోయింది. టైర్లు 70-80% ఉన్నాయి సార్. ఇదైతే ఏదైతే అలాయ్ వీల్ ఉందో ఇది ఎక్స్ట్రా ఫిట్టింగ్, షోరూమ్ నుంచి అలాయ్ వీల్ రాదు. స్టెప్ని మాత్రం షోరూమ్ నుంచి వచ్చిన అలాయ్ వీలే ఉంది. బండికి 4 power windows, power steering, centre locking system.
1,04,735 genuine reading sir, reading tampering కాదు. Auto climate control AC, showroom నుంచి వచ్చిన Android music system, two air bags వస్తాయి. 5 speed gear box sir, reverse తోటి ఆరు గేర్లు ఉంటాయి. ఇంటీరియర్ కూడా నీట్గా ఉన్నది బండికి. ఇప్పుడైతే ఒక రూపాయి పర్లేదు సార్. మా లాస్ట్ సర్వీస్ కూడా మనోడు చేయించి ఇస్తా అంటుండు. ఇప్పుడు ఆయిల్ చేంజ్ అవన్నీ ఆల్రెడీ తీసుకొచ్చిండు, కానీ నేను ఎవరైనా కస్టమర్ వచ్చినప్పుడు ఏం చేద్దాం ఇప్పుడు ఏకని చెప్తే అట్లనే ఆపేసిండు. అదే బా డోర్ వేసి. 2015 ఐదో నెలలనే మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఐదో నెలలనే రిజిస్ట్రేషన్ అయింది. ఇగో ఈ డబ్బలు ఇళ్ళనే ఉన్నాయి. ఐదో నెల 2030 ఐదో నెల వరకు దీని జీవితకాలం ఉంటుంది. TOYOTA ఇన్నోవా 2.5 V version, stepney seal tyre ఉంది సార్, ఇప్పటివరకు వాడలేరు. స్టెప్నీకి అలాయ్ వీల్ ఉంది, దీనికి ఒరిజినల్ అలాయ్ వీల్ అది. బండి మొత్తం జెన్యున్ ఉంది సార్. మీకు ఏమైనా డౌట్ ఉంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేయించుకోరు, ఇబ్బంది లేదు. ఒక్క గ్లాస్ మారలే సార్, ఒక్క పీస్ మారలే. 2015 గ్లాస్లే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం 15 ఉంటుంది డేటు. మీకు ఫ్రంట్ గ్లాస్ డేట్ కూడా చూపిస్తే ఇక చూడు, 2015, ప్రతి గ్లాసు 2015 ఉంది. Silver colour diesel manual Toyota Innova 2.5 V version. Customer ధర 11,50,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు మీద నెంబర్లు ఉన్నాయి సార్, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి, ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర 20,000, ఆయన దగ్గర 20,000 కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్లు దూరం ఉంటుంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.